అతడు నీటి కాలువల యోరను నాటబడినదై
అతడు నీటి కాలువల యొర నాటబడినదై ఆకువాడక
ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును.
ఫలమిచ్చు చెట్టు వలె ఉండును.
అతడు చేయునదంతయు సఫలమగును.
అతను చేయునదంతయు సఫలమగును. హల్లెలూయా. అతడు చేయునదంతయు సఫలము అవుతుంది, ఏ ఒక్కటి కూడా మిగిలి ఉండదు. అతను చేయునదంతా, అతను ఏదైతే చేస్తున్నారో, ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో, దేనికోసమైతే ఆశపడి ఉన్నారో, దేనికోసమైతే కోరిక కలిగి ఉన్నారో అదంతయు కూడా సఫలమవుతుందని ఆయన మాట్లాడుతున్నారు. ఈరోజు మనం అనేక కోరికలు కలిగి ఉన్నాం, అనేక ఆశలు కలిగి ఉన్నాం. ఈలోక సంబంధించినవి కావచ్చు, పరలోక సంబంధించినవి కోరికలు కావచ్చు. అనేక కోరికలు మనకు సఫలం అవుతూ ఉన్నాయా? అనేక పనులు మనం ఆలోచించుకుంటూ ఉన్నాం, అవి సఫలము అవుతున్నాయా లేదా మిగిలిపోతూ ఉన్నాయా? కానీ మిగిలి మిగిలిపోతూ ఉన్నాయి అని అంటే ఎక్కడో ఏదో ఒక లోపము మనలో కనిపిస్తూ ఉంది. ఏమిటి ఆ లోపం అని అంటే దివారాత్రముల వాక్యము ధ్యానించడం లేదు. ఏదో అప్పుడప్పుడు వాక్యాన్ని ఏదో భయం వేసినప్పుడో, లేదా రాత్రులు పడుకుండేటప్పుడో, లేదా మనకు ఖాళీగా ఉన్నప్పుడో మన వాక్యాన్ని చదువుతున్నాం. కానీ అలా చేస్తే మన కార్యములు, మన పనులు, మన ఆలోచనలు సఫలము కావు. సఫలము కావాలి అని అంటే మనం ఏం చేయాలంటే మొదట యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రులు ధ్యానించాలి. అది ధ్యానిస్తే ఆ మనిషి ఎలా ఉంటాడంటే అతను చేయనదంతా సఫలమవుతూ సఫలమవుతూ వస్తుంది. వాక్యం ధ్యానిస్తుండగా ఏమి జరిగిందో తెలుసా? అబ్రహాము గారికి సింధూర వృక్షము క్రింద వాక్యాన్ని ధ్యానిస్తుంటే దేవుని దర్శనమును పొందుకున్నాడు. హల్లెలూయా. వాక్యము ధ్యానించడంలో ధన్యత అది, వాక్యము చదవడంలో ధన్యత అది. నీ కార్యములు సఫలము కావడం లేదనంటే ఎక్కడో లోపము నీలో కనిపిస్తూ ఉంది. ఏమిటి లోపము అనంటే వాక్యమును ధ్యానించే లోపం, వాక్యాన్ని చదివే లోపము. రోజు వాక్యాన్ని చదవండి. ప్రతి దినము ఒక అధ్యాయము లేదా ఒక రెండు అధ్యాయాలు, లేదా నీ నీ శక్తి, నీ బలము కొలది నీ కార్యము సఫలత కొరకు నువ్వేం చేయాలో తెలుసా? ఒక పది అధ్యాయాలన్న రోజుకు నువ్వు చదవాలి. హల్లెలూయా. విన్న వాక్యాన్ని, చదివిన వాక్యాన్ని నువ్వు ధ్యానించగలిగే అనుభవములో నువ్వు ఉంటావు.